ఈ కోడిని చూసారా, ఇక్కడే గుడ్లు పెట్టేసింది, ఇక్కడే పొదుగుతుంది మా కోడి. ఈ కోడి ఈ కోడిని వీడియో తీస్తుంటే ఏమాత్రం అరవకోకుండా భయపడకుండా ఆ వీడియోకి ఇంకా పోజిస్తూ అలాగే చూస్తుందండి వీడియో. ఇంక ఈ కోడి అయితే చూడండి ఎలా చూస్తుందో. ఏం చేస్తున్నారు, నన్ను వీడియో తీస్తున్నారా ఏంటి, వీళ్ళు నన్ను ఫోటోలు తీస్తున్నారు ఆశ్చర్యంగా అట్టాగే చూస్తుంది ఆ కోడి. అసలు కొంచెం కూడా అరవట్లేదు, భయపడట్లేదు, వీడియో ఇంకా అలాగే చూస్తుంది. చూసారా కెమెరా ఎంత దగ్గరగా పెట్టి ఫో వీడియో తీసినా సరే ఆ ఫో ఆ కోడి అలాగే చూస్తుంది కానీ ఆ ఫోన్ ఇంకా కొంచెం కూడా బెదరట్లేదు, అదరట్లేదు. ఎంత ధైర్యంగా ఉంది ఇది గుడ్ల మీద ఉండి కూడా. ఇదైతే ఒక వారం రోజుల నుంచి కోడిగుడ్లు పొదుగుతుంది. చూడండి ఈ కోడి ఎంత డేరుగా ఉందో. ఇంక ఈ కోళ్ళు చూసారా, ఆ రెండు కోళ్ళు చిన్నప్పటి నుంచి కలిసి తిరిగాయండి. వేరే కోడి గుడ్డు పెట్టి పొదుగుతున్నా సరే ఈ కోడి దాని ఫ్రెండ్షిప్ కొలది దాన్ని వదలకుండా గుడ్ల మీద ఉన్నా సరే దాని పక్కనే నుంచుని దానికి కాపలా కాస్తుంది కానీ దాన్ని వదిలిపెట్టి వెళ్తలే. ఈ కోడి చూడండి పొదుగుతా ఏం చేస్తుందో. ఇక ఈ కోడి చూసారా, ఈ కోడి పొదుగుతుంది ఈ పలికలో, దాని అంతటికి అదే గుడ్లు పెట్టుకుని అక్కడ పొదుగుతుందండి ఆ పలికి లోపల. దాని దగ్గర కెమెరా తీసుకెళ్ళి వీడియో తీద్దామని ఆ కోడి దగ్గరికి వెళ్ళామే కానీ అది అసలుకి మనల్ని చూసినప్పటి నుంచి అరవటం మొదలు పెట్టేసింది. పెద్ద పెద్దగా అరుస్తుంది అట్లా, పెద్ద పెద్దగా అరిసింది, అరిసినట్టే ఉందండి. చూడండి అంత పెద్ద పెద్దగా అరుస్తుందో. ఇలా ఈ కోడి మనం వీడియో తీసేంతసేపు అరుస్తూనే ఉంది, ఇంకా పెద్ద పెద్దగా అరుస్తూనే ఉంది కానీ కామ్గా మాత్రం లేదు. ఇందాక కోడి అయితే ఎంతసేపు వీడియో తీసినా సరే కామ్గా నన్ను వీడియో తీ నన్ను వీడియో తీ అని వీడియో తీయించుకుంది. ఈ కోడి అయితే ఎప్పుడు మనల్ని కరిచేద్దామా, మన మీద పడి పొడిచేద్దామని ఎంత కోపంగా ఉందో చూడండి. ఒక్కసారి అసలు ఆ కోడి ఫేస్ చూడండి ఎంత కోపంగా పెట్టిందో. నేనే దాని గుడ్లు తీసుకెళ్ళిపోతున్నట్టు. జస్ట్ వీడియో తీసుకుందాం దాని ముందుకెళ్ళాం అంతే, ఇది అరవడం మొదలుపెట్టింది. ఇంక దీంతో మనకెందుకండి, పక్క కోడి దగ్గరికి వెళ్ళిపోదాం రండి.
ఈ కోడిని చూసారా, ఏంది కామ్గా పడుకుంది అనుకుంటున్నారు. ఈ కోడి కామ్గా పడుకోవడం కాదండి, ఈ కోడి అయితే ఇక్కడ ఈ ప్లేస్లో గుడ్లు పెట్టుకుంది. గుడ్లు పెట్టుకుని పొదగడం ప్రారంభించింది. ఒకరోజు అది లేని టైంలో అనుకోకుండా పడిపోయి ఆ పలిగి పడిపోవడం వల్ల దాని మీద ఉన్న గుడ్లన్నీ పగిలిపోయినాయి. సరే గుడ్లన్నీ పగిలిపోయినాయి కదా అని చెప్పి అది అక్కడే ఉంచేసాము, పగిలిన గుడ్లు తీసేసి. ఈ కోడి వచ్చి ఆ ప్లేస్లో గుడ్లు లేని ప్లేస్లో పడుకోవడం మొదలుపెట్టింది. అలా వారం రోజులు పడుకుంది. వారం రోజుల తర్వాత మామూలు అయ్యిద్ది కదా, మళ్ళీ లేచి తిరిగిద్ది కదా అనుకున్నాము. లేచి తిరగడం కాదు, వారం కాస్త మళ్ళీ రెండు వారాలైనా అట్లాగే పడుకుని ఉంది. రెండు వారాలైనా సరే ఇది గుడ్లు లేకపోయినా పడుకుంటుందని చెప్పి ఎవరో నీళ్ళల్లో ముంచి పక్కనేస్తే ఇక అది పొదుగు కూడా ఆగిపోతుందని చెప్తే సరే నేను నీళ్ళల్లో ముంచి మరి రెండు మూడు సార్లు నీళ్ళల్లో ముంచి మరి లేపాము. అయినా అయినా కానీ ఇది ఆ వాటర్ అదంతా తడంతా ఆరిపోయినా మళ్ళీ అక్కడికి వెళ్ళి పడుకుంటుంది. నీళ్ళలో ముంచిన తర్వాత చూసారు అది ఆరిపోవాలని ఆ నీళ్ళు చెట్టు ఎక్కింది. చెట్టు ఎక్కి ఆ వచ్చే ఎండకి ఆ జుట్టునంతా ఇట్లా ఆరబెట్టుకుంటుంది, దాని ఈకల్ని రెక్కల్ని అంతా ఆ చెట్టు మీద ఉండి తడంతా ఆరిపోయిన తర్వాత ఎండకి మళ్ళీ వెళ్ళి అక్కడే పడుకుంది అదే ప్లేస్లో. అట్ట నెల రోజులు గడిచిపోయింది. నెల రోజులు గడిచిపోయింది కదా, మళ్ళీ పొదుగు ఆరిపోతుందేమో, మామూలుగా తిరిగిద్దేమో, మళ్ళీ గుడ్లు పెట్టిద్దేమో అనుకుంటే నెల కాదు కదా రెండు నెలలైనా సరే ఆ ప్లేస్లోంచి కోడి లేగలేదండి. రెండు నెలలు అక్కడే పడుకుంది. ఎప్పటికి రెండు నెలలు అక్కడ గుడ్లు లేకపోయినా సరే ఆడ ఆ కోడి పొదగటం మాత్రం వదలలేదు. ఆడికెళ్ళి ఆడే పడుకుంటుంది. కనీసం తినడానికి కూడా రావట్లేదు ఆ ప్లేస్ నుంచి, అక్కడే పడుకుంటుంది. మనం తిండి పెడితేనే తింటుంది. మనం కనుక కింద కనుక వడ్లు పోసామంటే అది కిందకు కూడా దిగి రావట్లేదు. అక్కడ ఇంకా గుడ్లు ఉండయి అనుకుంటుందో మరి అక్కడే ఎందుకు పడుకుంటుందో మాకైతే అర్థం కాలేదు ఈ కోడి చేసే పని. ఈ కోడిది ఇది ఒక విచిత్రం, గుడ్లు లేకపోయినా కానీ ఆ ప్లేస్లోనే పడుకుంటుంది, లెగిసి రావట్లేదు. చెట్టు చూసారా అట్లా ఎక్కిందో, నీళ్ళల్లో ముంచేసరికి చెట్టు ఎక్కేసి కూర్చుంది మనకు దొరకకుండా. ఆరిపోయిన తర్వాత మొత్తం మళ్ళీ వచ్చి అదే ప్లేస్లో పడుకుంది. అట్లా ఇప్పుడు రెండు మూడు సార్లు చేసాము. నీళ్ళలో ముంచి లేపినప్పటికీ దీని పొదుగైతే ఆరిపోలేదు. అది ఆ గుడ్లు లేకపోయినా ఆ ప్లేస్లో వెళ్ళి పడుకుని పొదుగుతూనే ఉంది. ఇదో రకం కొత్త రకం కోడి, మళ్ళీ ఇదొక లక్షణం దీనికి.
Oh my god.
కోడి అలా చెట్టు ఎక్కేసరికి ఈ పుంజు కూడా దానికి విచిత్రంగా వస్తుంది, ఏంది కోడి చెట్టు ఎక్కిందా అని.